మనం ఇప్పుడు చర్చికి ఎందుకు వెళ్తాం? మనం అందరూ రక్షణ పొందాలి, ఇంట్లో వాళ్ళు మారు మనసు పొందాలి, సమస్యలు పోవాలి, దేవుని తెలుసుకొని నమ్మకంగా ఉండాలని ప్రార్థన కాదు. చర్చి దగ్గరైనా?
చర్చిలు లేవు అసలు ఈ ఊర్లో.
అవునా?
ఇక్కడ
తప్పదు. ఇప్పుడు మన పిల్లోడు అన్నం తినట్లేదంటే ఏం చేస్తాం?
బైబిల్ తీసుకో.
కొడతాంగా, తిను తిను అంటాంగా. తిను అంటే వాడు ఎందుకు కొడతాం?
ఎందుకు కొడితే తింటలేదు.
వాడు తింటే నాకు బలం వచ్చిద్ది, అవునా కాదా?
అవును,
దానికోసం అంటాం. మనం ఇప్పుడు చర్చికి ఎందుకు వెళ్తాం? మనం అందరూ రక్షణ పొందాలి, ఇంట్లో వాళ్ళు మారు మనసు పొందాలి, సమస్యలు పోవాలి, దేవుని తెలుసుకొని నమ్మకంగా ఉండాలని ప్రార్థన కాదు. నీ వెళ్ళమనేది ఎందుకు? ఇంట్లో వాళ్ళు కూడా మారాలనేగా. నువ్వు వెళ్ళి చక్కగా మారుతారు మీ ఆయన, మీ పిల్లలు. ఎంతమంది పిల్లలు ఏం చేస్తున్నారు?
ఇద్దరు, అబ్బాయి ఫోర్త్, అమ్మాయి ఫిఫ్త్.
మరి చిన్న చక్కగా టైం ఉండేది ప్రార్థన చేసుకొని పిల్లల్ని నడిపించుకొని. దూరం ఉందా ఏంటి చర్చి దగ్గరేనా?
చర్చిలు లేవు అసలు ఈ ఊర్లో.
అవునా?
ఇక్కడ
ఆ ఊర్లో ఉందంట.
అందుకని వెళ్ళట్లేదు మీరు.
అది అయినా వెళ్ళనీడు. నేను ఇంట్లో ప్రేయర్ చేసుకుంటా.
ఆయన వెళ్ళిపోయినప్పుడు మీరేం చేయాలి? సైలెంట్గా వెళ్ళాలి ప్రార్థన. మీ పేరు?
అందుకే
అనిత. సూపర్. చక్కగా ప్రార్థన చేయండి, అందరూ మారాలి. ఏమ్మా మీ ఇంట్లో వాళ్ళు
మా ఎక్కడ మా
వెళ్తారా? ఏ ఊరు ఏంటది?
మాది గుంటూరు జిల్లా, శాఖమూరు.
గుంటూరు జిల్లాలో శాఖమూరు.
శాఖమూరు.
ఓకే, అద్దంకి వైపుకా?
తాడికొండ, పరిమి సచివాలయం కట్టారు ఇప్పుడు, హైకోర్టు అని సచివాలయం అక్కడ పక్కనే, హైకోర్టు పక్కనే.
పరివి తాడికొండ. అవును అవును, హైకోర్టు పక్కనేనా? ఓకే, మీరు కోటీశ్వర్లు బాగా.
<laughs>
మంచి పొలాలు నీకు ఎలా చేశారు?
క్రీస్తులో కోటీశ్వరులు.
అక్కడ పోయినసారి.
సరే, జాగ్రత్తగా మీరు ప్రార్థన చేయండి. దేవుడు మాకు ఊర్లో చర్చి ఇవ్వాలని ప్రార్థన చేసుకోండి. అంత దూరం వెళ్ళలేకపోతున్నారు కాబట్టి. ఏమ్మా సరే.